Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నా మనసుకేమైంది ధారావాహిక వింటున్నామండి. రచన ప్రకాష్ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
బామ్మ ఒక భర్తను ఎలా చూసుకోవాలో భర్తకే, భార్యను ఎలా చూసుకోవాలో భార్యకే చెప్పింది. ఆవిడ మాటలు మా ఇద్దరిలో తెలియని ఆలోచనలను రేకెత్తించాయి. మధుగారికి సారీ చెప్పాలనిపించింది. అసలు భార్య అంటే నాలో సగం, నా ముందు నా కోసం నేను తగ్గడంలో తప్పులేదు అనిపించింది. I'm sorry అన్నాను నేను. ఆశ్చర్యంగా అదే క్షణంలో మధుమతి గారి నోటి నుంచి అదే మాట. సారీ సిద్ధు, ఇందాక ఏదో కోపంలో అలా మాట్లాడేశాను, ఇంకెప్పుడు అలా ప్రవర్తించను, నన్ను క్షమించు. మనలో మనకెందుకు ఈ సారీలు, అయినా భార్యాభర్తలు అన్న తర్వాత ఇలాంటి చిన్న చిన్న మనస్పర్ధలు మామూలే కదా. ఆ మాట అనగానే మధుమతి గారు ఆశ్చర్యంగా నా వైపు చూశారు. నేనేం తప్పు మాట్లాడానా అని ఆలోచించాక అర్థమైంది. అసలు మాకు పెళ్ళి ఎప్పుడు అయిందని, భార్యాభర్తలు అవడానికి ఏం చెప్పాలో తెలియక ఎప్పుడైనా బంధువుల పెళ్లికి వెళ్తే ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తి వచ్చి నీకు నేను గుర్తున్నానా, వరుసకు బాబాయ్ అవుతా అన్నప్పుడు గుర్తు రాకపోయినా గుర్తొచ్చినట్టు నటిస్తూ నవ్వుతాను చూడండి, ఆ టైపులో ఓ నవ్వు విసిరాను. తను కూడా మొహమాటంగా నవ్వింది. ఇద్దరం అలాగే మౌనంగా ఉండిపోయాం. అయినా సమాజం కోసం మనుషులుగా ఒక్కటైన మేము తొందరలోనే మనసులు కూడా ఒక్కటవ్వాలని కోరుకుంటున్నాను. కొంచెం సేపు తర్వాత సిద్ధు, నాకు ఐస్ క్రీం తినాలని ఉంది అంటూ మధుమతి గారు అడిగారు. అలా అడుగుతున్నప్పుడు ముద్దుగా అనిపించింది. అయినా నా గొంతుతో ఇంత ముద్దుగా మాట్లాడొచ్చు అని నాకు కూడా మొదటిసారి ఇప్పుడే తెలిసింది. టైం 10 అయింది, ఈ సమయంలో ఐస్ క్రీమా? ఏ ఫలానా టైంలోనే ఐస్ క్రీం తినాలి అని రూల్ ఏమైనా ఉందా? అలా ఏం లేదు. సరే, ఆన్లైన్లో ఆర్డర్ చేయనా? పక్కనే కదా, చల్లగాలికి మాట్లాడుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్దాం పదా. ఆ మాటకెందుకో గుండెల్లో ప్రేమగంటలు మోగాయి. నచ్చిన చెలి చెంత మనసు పంచుకునే క్షణాలు దొరుకుతుంటే మదికి ఆ మాత్రం కలవరం తప్పదులే. ఆరాధ్య ఇంకా మేల్కొనే ఉంది. తనని ఎత్తుకొని తలుపేసి కిందకు నడిచాం. మెట్లు దిగుతుండగా అక్కడే కుర్చీలో జుట్టు విరబోసుకుని కూర్చున్న రాధిక గారు, కాదు కాదు, ఆవిడ రూపంలో ఉన్న పీతాంబరాన్ని సడన్గా చూసి కాసేపు దడుచుకున్నాను. ఫోన్లో జబర్దస్త్ చూస్తూ కోల్గేట్ యాడ్ ఇస్తున్న కాలకేయలాగా నవ్వుతున్నాడు. ఏంటంకుల్, ఈ రాత్రివేళ నిద్రపోకుండా ఇలా కూర్చున్నారు? సడన్గా చూసి ఏ దయ్యమో తత్కాల్ టికెట్ దొరక్క తాత్కాలికంగా మన ఇంటికి వచ్చిందేమో అనుకున్నాను.
ఏం చెప్పమంటావ్? ఇన్నాళ్ళు నేను ఇంత పెద్దగా గురక పెడతానని నాకే తెలీదు. రూపం మారిన తర్వాత నా గురక వింటుంటే దీపావళి లక్ష్మీబాంబ్ చెవిలో పేలినట్టు ఉంది. మరీ విచిత్రంగా గురకతో సరిగమపాలు పలికిస్తున్నాను. అది భరించలేక ఇలా బయటకు వచ్చాను. ఇన్ని రోజులు పాపం నా పెళ్ళాం నా గురక ఎలా భరించిందో ఇప్పుడే అర్థమవుతుంది. అది సరే, ఈ టైంలో మీరెక్కడికి బయలుదేరారు? అదా, మధుమతి గారికి ఐస్ క్రీం తినాలని ఉందంటే అలా బయటకు నడిచాం. నా బ్రతుకులో మంట పెట్టి మీరు కూల్గా ఐస్ క్రీం తినడానికి వెళ్తున్నారా? సరే, ఆరాధ్యని ఇటిచ్చి వెళ్ళండి. చల్లగాలికి వెళ్తే తనకు మళ్ళీ జలుబు చేస్తుంది. ఆరాధ్య అంటే ఎంత ప్రేమ అంకుల్ మీకు? అంతలేదమ్మా, రేపు తనని నా దగ్గర వదిలి మీ పాటికి మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఒకవేళ జలుబు చేస్తే తన ముక్కు తుడిచేది నేనేగా, అందుకే ఆ బాధ. తొందరగా వచ్చేయండి. సరే అలాగే, మేము వచ్చేదాకా పాపకు జోలపాట ఒకటి పాడండి, పడుకుంటుంది. నా దరిద్రానికి ఈ ఎక్స్ట్రా ఆఫర్లు కూడానా? అయినా ఒప్పుకున్నాక తప్పుతుందా? లాలీ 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 లాలీ, ఆరాధ్య పాపకు రతనాల లాలీ, పీతాంబరం మీద దేవుడికి లేదు చాలి అని పాడుతూ పాపను జోకొడుతున్నాడు. అది చూసి ఇద్దరం నవ్వుకుంటూ బయటకు వచ్చాం. అవును సిద్ధు, ఇంతకు ముందు నువ్వు ఎవరినైనా ప్రేమించావా? ప్రేమ అంత లేదండి. అయినా ఈ కాలంలో ఆస్తి, అంతస్తు, ఉద్యోగం లేనివాడిని ఎవరు ప్రేమిస్తారు చెప్పండి? అలా ఎందుకు అనుకుంటావు? ప్రేమ మనిషి మీద పుడుతుంది, మనీ చూసి కాదు. నిజంగా ఒకరిని ప్రేమించి చూడు, తప్పకుండా దక్కుతుంది. ఆ మాటకు నేను ప్రేమిస్తుంది మిమ్మల్నే అని చెప్పాలని అనిపించింది. కానీ బయటకు చెప్పాక తను కాదంటే తట్టుకోలేను. మరి మీరు ఎవరినైనా ప్రేమించారా మధుమతి గారు? ఆ రోజు నువ్వు చేసిన పనికి మా ఇంట్లో వాళ్ళు నన్ను ఎంత కఠినంగా చూసుకునేవారో చెప్పా కదా. నాకు స్వేచ్ఛగా ఊపిరి పీల్చే హక్కు ఉండేది కాదు. ఇంకా ప్రేమెక్కడా? మీకు అప్పుడే చెప్పాలనుకున్నాను, కానీ మీరు కోపంగా ఉండటంతో చెప్పలేకపోయాను. ఆ రోజు అసలు ఏం జరిగిందంటే, నన్ను కొందరు సీనియర్లు ర్యాగింగ్ చేస్తున్నారు. అందులో భాగంగా మీకు పువ్వు ఇచ్చి ప్రపోజ్ చేయమన్నారు. కానీ అది ఇంత సమస్య అవుతుందని అనుకోలేదు. ఆ క్షణం మీ మొహం కూడా సరిగా చూడలేదు నేను. వాళ్లకు భయపడి అలా చెప్పేశాను అంతే. తెలియక చేసినా తప్పే కదా, నన్ను క్షమించండి. ఎన్నో రోజుల నుంచి తనకు చెప్పాలని దాచుకున్న నిజాన్ని ఈరోజు బయటపెట్టాను. అది చెప్పాక నా మనసు కొంచెం కుదుటపడింది. నేను చెప్పింది విన్న తర్వాత, సారీ సిద్ధు, ఆ రోజు నువ్వు అలా చెప్పడం వల్లే నాకు కష్టాలు మొదలయ్యాయి అనే కోపంతో ఇలా మార్చేశాను. కానీ దానికి కారణం తెలిసిన తర్వాత బాధగా ఉంది. అయ్యో బాధపడకండి మధుమతి గారు. అయినా నడుం మీద కుడివైపు మచ్చ ఉంటే అంతే, ముందు అరుస్తారు, తర్వాత ఆలోచిస్తారు.
ఆ మాట బయటకు వచ్చాక అర్థమైంది నేనేమన్నానో. అరే సిద్ధు, నీకు ఈ మధ్య నోటిదూల బాగా ఎక్కువైందిరా అని నన్ను నేను తిట్టుకున్నాను. అంటే మధుమతి గారు, అది అది ఇప్పుడు మీ శరీరంలో నేను ఉన్నా కదా, అలా తెలియకుండానే చూశానన్నమాట. కావాలంటే ఇక నుంచి కళ్ళు మూసుకొని స్నానం చేస్తా. ఇంకా చెప్పాలంటే బట్టలేసుకునే స్నానం చేస్తాను. కానీ మీరు మాత్రం మళ్ళీ కోప్పడకండి. నా మాటకు అరుస్తుంది అనుకున్న మధుమతి గారు తల వంచుకొని చిన్నగా నవ్వారు. ఎందుకో ఆ మొహంలో అప్పటిదాకా లేని సిగ్గు కనిపించింది. అది చూడగానే నా మొహంలో ఓ వెలుగు వచ్చింది. అయినా నా రూపం నా ముందే నన్ను చూస్తూ సిగ్గుపడుతుంటే అది చూసి నేనే సంతోషిస్తున్నాను. ఎంత వెతికినా ఇలాంటి వింత ముల్లో కాల్లో దొరకదేమో. అంతా నా దసరా ఆఫర్ మహిమ. ఇంతలో ఐస్ క్రీం పార్లర్ రావడంతో తనకు కావలసిన ఐస్ క్రీం కొని బయటకు వచ్చాం. అప్పుడే నా ఫోన్ రింగ్ అయింది. ఆ సమయంలో ఎవరు చేసి ఉంటారా అని చూశాను. ఎవరిదో కొత్త నెంబర్. సరే అని లిఫ్ట్ చేశాను. హలో, సిద్ధుగారా మాట్లాడేది? హా, సిద్ధునే. మీరెవరు? మరి మీ గొంతేంటి అమ్మాయి గొంతులాగుంది? ఛీ, దీనమ్మ జీవితం, ప్రతోడికి అనుమానాలే. సరే అని స్పీకర్ ఆన్ చేసి మధుమతి గారికి మాట్లాడమని సైగ చేశాను. ఇప్పుడు చెప్పండి. నేను కళ్యాణ్ని మాట్లాడుతున్నాను. మీ చెల్లెలు శ్వేత నా గురించి చెప్పింది కదా, అదే మా ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. త్వరగా వచ్చి మీరు మా వాళ్లతో మాట్లాడితే బాగుంటుందేమో. సరే అలాగే అండి, ఈ వీకెండ్ ఊరికొస్తున్నాం, అలాగే మీ ఇంటికొచ్చి మీ పెద్దవాళ్లతో మాట్లాడతాం అని మధుమతి గారు చెప్పారు. ఆ మాటకు కళ్యాణ్ చాలా సంతోషపడి thanks చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఏంటి మధుమతి గారు అలా చెప్పారు? ఇందులో ఏముంది సిద్ధు, ఎప్పటికైనా వెళ్ళి మాట్లాడాల్సిందే కదా. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం, త్వరగా మాట్లాడితే మంచిదే కదా. మంచిదే, కానీ మధ్యతరగతి ఇళ్లల్లో పెళ్ళి అంటే 3 ముళ్ళు మాత్రమే కాదు, 6 చోట్ల అప్పులు కూడా, డబ్బులు సర్దుకోవాలి కదా. నిజమే సిద్ధు, కానీ ఆలస్యం చేస్తే శ్వేతకు నచ్చినవాడు దక్కకపోతే ఆ బాధ నువ్వు జీవితాంతం మోయాలి కదా. ముందైతే ఈ వారం వెళ్ళి సంబంధం మాట్లాడదాం, వాళ్ళు అడిగిన దాన్ని బట్టి మనం ఏం చేయాలో ఆలోచిద్దాం. సరే అన్నాను. మనసులో ఏవేవో ఆలోచనలు. శ్వేత నన్నే నమ్ముకుంది. ఆ రోజు తనకు లేనిపోని ఆశలు రేపాను. ఇప్పుడు ఈ పెళ్లి జరపకపోతే తన మనసు తట్టుకోలేదు. నా ప్రాణం పోయినా సరే తన పెళ్లి తనకు నచ్చిన వాడితో ఘనంగా జరిపించాలి అని మనసులోనే కృతంగా నిశ్చయించుకున్నాను. ఇంతలో దారిలో ఎవరిదో కారు పంచరైంది అనుకుంటా. పాపం డ్రైవర్ ఒక్కడే టైర్ మార్చడానికి చాలా కష్టపడుతున్నాడు. ఆయన్ని చూడగానే నాకెందుకో జాలేసింది. తనకు సహాయం చేయాలని అనిపించింది. కానీ నేను ఉన్న రూపం సహకరించడం లేదు. ఒక్కసారి మధుమతి గారి వైపు చూశాను. సరే తప్పుతుందా అన్నట్టు ఒక చూపు విసిరి డ్రైవర్కి సాయం చేసింది. అంతా అయిపోయాక వెళ్ళిపోదామని అనుకుంటుంటే కారు విండో ఓపెన్ అయింది. అందులో ఉన్న వ్యక్తిని చూడగానే మా ఇద్దరికీ ఆశ్చర్యం వేసింది. అక్కడున్నది ఎవరో కాదు, మధుమతి గారి నాన్న సూర్యనారాయణ గారు.
మా వైపు అసహ్యంగా చూశారు. చివరకు ఇలాంటి పనులు చేసి బ్రతుకుతున్నారన్నమాట. దీనికన్నా సిగ్నల్ దగ్గర ముష్టి ఎత్తుకోకపోయారా, ఎక్కువే వస్తుంది అంటూ తన జేబులో నుంచి ఒక 10 రూపాయల నోటు తీసి మా మొహాన కొట్టి వెళ్ళిపోయారు. ఆయన అన్న మాటలు మా ఇద్దరి మదిని గాయపరిచాయి. అలా ఎలా మాట్లాడగలిగారో అర్థం కాలేదు. మధుమతి గారి వైపు చూశాను. ఐస్ క్రీం విసిరేసి వేగంగా ఇంటి వైపుకు నడిచారు. నేను వాళ్ళ నాన్న మా మొహాన విసిరిన 10 రూపాయల నోటుని జేబులో పెట్టుకుని తన వెనకే నడిచాను. ఇంటికి వచ్చాక పీతాంబరం దగ్గర నుంచి నిద్రపోతున్న ఆరాధ్యను తీసుకున్నాను. తనని ఎత్తుకొని మేడ మీదకు నడిచాను. అప్పటికే సోఫాలో కూర్చుని మధుమతి గారు ఏడుస్తున్నారు. ఇందాక ఆయన అన్న మాటకు నాకే చాలా బాధేసింది. మధుమతి గారు కన్న కూతురు, తనకెంత బాధ ఉంటుందో అర్థం చేసుకోగలను. అయినా ప్రేమ పెళ్లి చేసుకుంటే మరీ ఇంత నీచంగా చూడాలా అని అనిపించింది. మెల్లగా వెళ్ళి మధుమతి గారి పక్కన కూర్చున్నాను. నాకు తనని ఎలా ఓదార్చాలో తెలియలేదు. తన చేతిని నా చేతిలోకి తీసుకున్నాను. తను నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసింది. ఏం జరిగినా సరే నీకు నేనున్నాను, బాధపడకు అని చెప్పాను. ఆ మాటకు తను ఏడుస్తూ నా ఒళ్ళో ఒదిగిపోయింది. ఆ క్షణం నా ఒళ్ళో ఉన్నది నా రూపమే అయినా సరే నా కళ్లకు మధుమతి గారు ఏడుస్తున్నట్టే అనిపించింది. తన చెంప మీద జారే కన్నీటిని చేత్తో తుడిచాను. ఇంతలో మా అలికిడికి ఆరాధ్య మేల్కొంది. ఇద్దరినీ బుజ్జగించడం కోసం జోలపాట మొదలుపెట్టాను. లాలీ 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 లాలీ, వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి ఆ మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి. నా పాట అయ్యే సమయానికి నా భుజం మీద ఆరాధ్య, నా ఒళ్ళో మధుమతి గారు ఇద్దరూ పడుకున్నారు. ఆ క్షణం నా కళ్ళ ముందు ఇద్దరు చంటి పిల్లలు కనిపించారు. ఒకరు తాళి కట్టకున్నా భార్యలా మారిన మధుమతి గారు, ఇంకొకరు రక్తం పంచుకోకపోయినా బిడ్డలా మారిన ఆరాధ్య. ఈ ఇద్దరికీ ఎప్పటికీ ఎలాంటి కష్టం రానివ్వకుండా చూసుకోవాలని ఇద్దరినీ జోకడుతూ అలాగే నిద్రపోయాను.
ఆఫీస్కి వెళ్ళగానే ఆ రోజు నాకంటే ముందే అర్జున్ కృష్ణ గారు వచ్చేశారు. నాకు ఆశ్చర్యం వేసింది, ఇంత త్వరగా వచ్చారేంటి అని. నన్ను చూడగానే నవ్వుతూ విష్ చేశాడు. మధు వచ్చావా? నీకోసమే ఎదురు చూస్తున్నాను. నా కోసం ఎదురు చూడటం ఏమిటబ్బా, ఇదేం విచిత్రమో అని మనసులో అనుకుని, ఎందుకో చెప్పండి సార్ అని అడిగాను. మనం ఒక మీటింగ్ కోసం వేరే కంపెనీకి వెళ్ళాలి, అవసరమైనవి తీసుకుని బయలుదేరు అని అన్నారు. సరే అని కొన్ని ముఖ్యమైన ఫైల్స్ తీసుకొని ఆయన వెనకే నడిచాను. అలా వెళ్తున్నప్పుడు మధుమతి గారి వైపు చూశాను. ఏం పర్లేదు, వెళ్ళిరా, జాగ్రత్త అని ధైర్యం చెప్పినట్టు అనిపించింది. ఇద్దరం పార్కింగ్ ప్లేస్లోకి చేరుకున్నాం. నా కోసం అర్జున్ కృష్ణ గారు కార్ డోర్ తెరిచి పట్టుకున్నాడు. ఇంత పెద్ద కంపెనీకి CEO అయి ఉండి కూడా నా కోసం అలా చేయడం ఎందుకో ఆశ్చర్యం అనిపించింది. కారు ఎక్కి కూర్చున్నాను. ఏకే గారు డ్రైవ్ చేస్తూనే మధ్య మధ్యలో నా వైపు చూస్తున్నారు. ఆ చూపులు నాకు ఏదోలా అనిపించాయి. ఇంకాసేపటికి మేం వెళ్తున్న కారు ఒక పెద్ద ఇంటి ముందుకు చేరుకుంది. అలాంటి బంగ్లా సినిమాల్లో చూడటమే కానీ నిజంగా చూడటం ఇదే మొదటిసారి. అది చూస్తూ నోరు వెళ్ళబెట్టాను. ఏంటి ఆశ్చర్యంగా చూస్తున్నావు? అది మా ఇల్లే. వేరే కంపెనీకి అని చెప్పి ఈయన ఇంటికి తీసుకొని వచ్చాడేంటి? ఇలా ఆలోచిస్తూ ఉండగానే అదిగో మా అమ్మ అంటూ అర్జున్ కృష్ణ గారు గుమ్మం వైపు చూపించారు. గుమ్మం ముందు ఒక ఆవిడ నవ్వుతూ చేతిలో హారతి పళ్ళెంతో ఉంది. అది చూడగానే షాక్ అయ్యాను. ఆవిడ వాలకం చూస్తుంటే ఏదో కొత్త కోడలు ఇంటికి వచ్చినప్పుడు హారతి ఇస్తున్నట్టు అనిపించింది. కానీ ఆవిడకేం తెలుసు ఇక్కడ ఉన్నది అమ్మాయి కాదు అబ్బాయి అని. అయినా నా జీవితంలో దరిద్రం బ్రేక్ డ్యాన్స్ వేస్తున్నట్టు అనిపించింది. ఇలాంటి పరిస్థితి నిజంగా ఏ మగాడికి రాకూడదు. ఆవిడ నవ్వుతూ నా దగ్గరకు వచ్చి హారతి ఇచ్చింది. నేను జరుగుతున్నది ఏంటో అర్థం కాక అయోమయంగా చూస్తున్నాను. సారీ మధు, మా అమ్మకు కొన్ని సెంటిమెంట్లు ఎక్కువ. శుక్రవారం ఇంటికి ఎవరైనా కొత్తగా వస్తే వాళ్లకు హారతి ఇచ్చి ఇంట్లోకి ఆహ్వానించడం అలవాటు. ఇంట్లో ముఖ్యమైన ఫైల్ ఒకటి మర్చిపోయాను, అది తీసుకొని ఇటు నుంచి వెళ్ళిపోదాం అని ఏకే గారు సంజాయిషి ఇస్తున్నట్టు చెప్పారు. ఇదేం కట్టుబాట్లురా నాయనా, ఒక్క నిమిషం ఆవిడెక్కడా నువ్వేనా నెంబర్ 1 కోడలు అంటుందేమో అని హడలు చచ్చాను. అయినా శుక్రవారం వస్తే హారతిచ్చారు, అదే ఆదివారం వస్తే చికెన్ ముక్క ఇస్తారా? అయినా మనకెందుకులే అని మనసులో అనుకుని ఇద్దరి వైపు చూస్తూ మొహమాటంగా నవ్వాను. మహాలక్ష్మిలాగా ఉన్నావు, లోపలికి రామ్మా అని వాళ్ళమ్మగారు పిలిచారు. ఆవిడ అన్న మాటకు నాకేం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. నేను బయటకు మహాలక్ష్మి కానీ లోపల మాత్రం మగపక్షి అని ఎలా చెప్పేది? ఇంకాసేపు ఆగితే ఎక్కడ కుడికాలు పెట్టి లోపలికి రమ్మంటుందో అని భయపడుతూనే వెంటనే లోపలికి అడుగుపెట్టాను.
లోపలికి వెళ్ళాక ఇల్లు ఒక పెద్ద ఇంద్రభవనంలాగా ఉంది. గోడకు అందంగా తగిలించిన పెయింటింగ్స్, పదుల సంఖ్యలో పనివాళ్ళు, ఇంట్లో సూర్యుడు ఉదయించాడా అన్నట్టు కళ్ళు మిరమిట్లు గొలిపే కాంతులు, ఇవన్నీ ఆశ్చర్యంగా నోరు వెళ్ళబెట్టి మరీ చూస్తున్నాను. ఈ ఇంట్లో బాత్రూమ్ కూడా ఖచ్చితంగా మా ఇంటికంటే పెద్దగానే ఉంటుంది అనిపిస్తుంది. ఇలా సోఫాలో కూర్చోమ్మా. అవును, మొదటిసారి ఇంటికొచ్చావు, ఏం తీసుకుంటావు? మీరు ఇవ్వాలే కానీ ఈ ఇల్లే తీసుకోనా అని మైమర్చిపోయి ఏదో అనేసి నాలుక కరుచుకున్నాను. ఏదో అన్నావమ్మా, నాకేం అర్థం కాలేదు. అది ఆంటీ, ఒకటి చాలు అంటున్నా. హా, ఒకటే, ఏం కావాలి? ఆంటీ, నేను అంటున్నది ఒకటి. ఓ అదా, సరే అని పక్కనే ఉన్న వాళ్ళ పని వాళ్లకు సైగ చేసింది. వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక టీ గ్లాస్తో వచ్చారు. ఫైల్ తీసుకుని వస్తా అని ఈలోగా ఏకే గారు లోపలికి వెళ్ళారు. ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు, నీకు ఏ రంగు ఇష్టం, మీ నాన్నగారు ఏం చేస్తారు, నువ్వు చేసుకోవాలనుకుంటున్న అబ్బాయి ఎలా ఉండాలి, ఇంతకుముందు ఎవరినైనా ప్రేమించావా, ఇలా ఎన్నో ప్రశ్నలు వేశారు. నాకెందుకో ఇది పెళ్లి చూపుల్లో అబ్బాయి అమ్మాయిని అడిగినట్టు అనిపించింది. ఆవిడ అడిగిన వాటికి నాకు నోటుకొచ్చిన అబద్ధం చెప్పేశాను. ఈలోగా ఏకే గారు వచ్చారు. అమ్మయ్య, బ్రతికించారు అనిపించింది. ఇంకాసేపు ఉంటే వాళ్ళమ్మగారు పురోహితుణ్ణి పిలిచి ఇక్కడే పెళ్లి చేసేలా ఉన్నారు. సరే అని ఇంకా బయలుదేరాం. వెళ్తానా ఆంటీ అని చెప్పాను. వెళ్తాను కాదమ్మా, వెళ్ళొస్తాను అని చెప్పాలి. అయినా ఆంటీ ఎందుకు, నోరారా అత్తమ్మ అని పిలువు, బంధం బలంగా ఉంటుంది. బంధమా బాదుషానా? అసలు విషయం తెలియక నా మీద చాలా ఆశలు పెట్టుకుంటున్నారు. ఏంటో పాపం ఆవిడ. నిజం తెలిస్తే అత్తమ్మ కాదు కత్తుల రత్తమ్మలా మారిపోతుందేమో అని మనసులో అనుకుని బయటకు మాత్రం నవ్వుతూ వచ్చి మళ్ళీ కారులో కూర్చున్నాను. ఈ సమయంలోనే నేను ఒక విషయం గమనించాను. ఏకే గారు ఏదో ఫైల్ కోసం ఇంటికి వచ్చాను అని చెప్పారు, కానీ బయటకు మాత్రం ఒట్టి చేతులతోనే వచ్చారు. అంటే ఊరికే నన్ను ఇంటికి తీసుకొని వచ్చారన్నమాట. కొంపదీసి ఈయన నన్ను ప్రేమిస్తున్నాడా? అనవసరంగా ఈయనలో ఆశలు రేపుతున్నానా? కానీ నిజం చెప్తే నా ఉద్యోగం పోతుంది. నా చెల్లి పెళ్ళవగానే ఈయనకు నిజం చెప్పాలి అనుకున్నాను. సారీ మధు, మా అమ్మ నిన్నేమైనా ఇబ్బంది పెట్టి ఉంటే, లేడీస్ కదా కొన్ని సెంటిమెంట్లు ఎక్కువ ఉంటాయి. పర్లేదు సార్, వాళ్ళు అవన్నీ పాటిస్తారు కాబట్టే మనలాంటి మగవాళ్ళు ఆనందంగా బ్రతుకుతున్నామేమో. ఆ మాట అనగానే అర్జున్ కృష్ణ గారు నా వైపు వింతగా చూశారు. అప్పుడు అర్థమైంది నేనేం వాగానో. ఎలాగోలా కవర్ చేయాలి, లేకపోతే దొరికిపోయేలా ఉన్నాను అనుకొని అదే మీలాంటి మగవాళ్ళు అనబోయి అలా అనేశాను. ఇంతకీ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం సార్?
సన్ గ్రూప్ అని ఒక పెద్ద కంపెనీ ఉంది. వాళ్లకు డెమో ఇవ్వడానికి వెళ్తున్నాం. ఒకవేళ వాళ్లకు మన ప్రెజెంటేషన్ నచ్చితే మనకు ప్రాజెక్ట్ ఇస్తారు. దాని విలువ 25,000 కోట్లు. మన కంపెనీకి ఈ ప్రాజెక్ట్ వస్తే మార్కెట్లో మన విలువ అమాంతం పెరిగిపోతుంది. దీనికోసం ఇప్పటికే చాలామంది ప్రయత్నిస్తున్నారు. ఆ అదృష్టం ఎవరికి వరిస్తుందో చూద్దాం. కాసేపటికి కారు ఒక కంపెనీ ముందు ఆగింది. మేము అక్కడికి చేరుకోగానే ఒక ఆఫీసర్ మమ్మల్ని విష్ చేశారు. తర్వాత నేరుగా బోర్డు రూమ్లోకి తీసుకుని వెళ్లారు. అక్కడ మా కోసం కొంతమంది ఎదురు చూస్తున్నారు. చూస్తుంటే వాళ్ళు సన్ గ్రూప్ కంపెనీలోని పై స్థాయి ఉద్యోగులు అనుకుంటా. వాళ్ళ మధ్యలో ఒక పెద్ద ఆయన కూర్చుని ఉన్నారు. ఆయనే ఈ కంపెనీ చైర్మన్ అనిపిస్తుంది. కాసేపటికి ఏకే గారు మా కంపెనీని గురించి ప్రాజెక్ట్ ఎలా చేస్తామో అని చెప్తూ ప్రజెంటేషన్ మొదలుపెట్టారు. చాలా అద్భుతంగా చెప్తున్నారు. ఒక స్పష్టమైన అవగాహన, దృఢమైన మాట తీరుతో ఆయన చెప్తుంటే ఎవరైనా సరే వినడానికి ఆసక్తి కనబరిచేలా ఉంది. కానీ ఆ రూమ్లో ఒకడు మాత్రం నా వైపు అదోలా చూస్తున్నాడు. నన్ను కళ్ళతోనే తినేసేలా చూస్తున్నాడు. నాకు పిచ్చి కోపం వస్తుంది. కానీ ఏం చేయలేక మౌనంగా ఉండిపోయాను. మొత్తం ప్రజెంటేషన్ అయ్యే సమయానికి ఆ బోర్డ్ రూమ్లో ఉన్న చాలామంది నాతో సహా చప్పట్లు కొట్టారు. ఆ చప్పట్లు వింటుంటే ఆ ప్రాజెక్ట్ మాకు వచ్చినట్టే అనిపించింది. తర్వాత అర్జున్ కృష్ణ గారు, సన్ గ్రూప్ చైర్మన్ ఇద్దరు ఏదో మాట్లాడుకోవడానికి పక్కనే ఉన్న రూమ్లోకి వెళ్లారు. నన్ను అక్కడే బోర్డ్ రూమ్లో ఉండమని చెప్పారు. అందరూ వెళ్ళిపోయారు. కానీ ఇందాక నుంచి నన్ను తినేసేలా చూస్తున్నవాడు మాత్రం అక్కడే ఉన్నాడు. వాడి మొహం చూడలేక ఫోన్లో చూస్తున్నాను. మీటింగ్ ఆలస్యం అయ్యేలా ఉంది. నేరుగా ఇంటికి వచ్చేస్తాను. నా కోసం ఎదురు చూడకుండా మీరు వెళ్ళిపోండి అని మధుమతి గారికి మెసేజ్ పంపించాను. ఇంతలో వాడు నా దగ్గరగా వచ్చి నా ప్రక్కన కూర్చున్నాడు. Hello miss. Hello అని వాడి వైపు చూడకుండానే సమాధానం చెప్పాను. మీరు అర్జున్ కృష్ణ పర్సనల్ సెక్రటరీనా? అవును. సెక్రటరీ అంటే పగలు మాత్రమేనా లేక రాత్రి కూడానా? వాడి మాట తీరుబట్టి ఏం మాట్లాడుతున్నాడో అర్థమైంది. కోపంగా వాడి వైపు చూశాను. అంటే రాత్రి కూడా ఆఫీస్ పని చేస్తుంటారా అని అడిగాను, అంతే. సరే సరే, ఇంతకీ మీకు ఎంత జీతం ఇస్తారు తను? అదంతా మీకు అనవసరం. ఎందుకు అంత కోపం? సరే, నీకొక ఆఫర్ ఇస్తున్నాను. 10 లక్షలు నెలకు కాదు, ఒక రాత్రికి మాత్రమే. అయినా ఇలా ఉద్యోగం కోసం బయటకు వచ్చిన చాలామంది అమ్మాయిలకు ఇదేం కొత్త కాదుగా. ఆ మాట వినగానే ఒక్కసారిగా పట్టరాని కోపం వచ్చింది. వాడిని చంపేయాలని అనిపించింది. ఒక అబ్బాయిని ఆ మాట వింటుంటే నాకే ఇంత బాధేస్తుంది. అదే మాట ఒక ఆడపిల్లని అడిగితే తన మనసు ఇంకెంత క్షోభపడుతుందో. అది తలుచుకోగానే మనసంతా ఏదోలా అయింది.
వాడికి సరైన సమాధానం చెప్పాలని అనిపించింది. ఒక అమ్మాయి ఉద్యోగం చేయాలనుకునేది డబ్బు కోసం మాత్రమే కాదు, సొంతంగా తన కాళ్ళ మీద నిలబడడం కోసం, తన ఆత్మవిశ్వాసం పెంచుకోవడం కోసం, తనకంటూ ఒక వ్యక్తిత్వం నిర్మించుకోవడానికి. అయినా మగాడు ఆఫీస్ పనయ్యాక ఇంటికి రాగానే సోఫాలో కూర్చుని టీవీ రిమోట్ కోసం వెతుకుతాడు. కానీ అమ్మాయి ఆఫీస్ పనిలో ఎంత అలసిపోయినా సరే ఇంటికి రాగానే తన అడుగులు మాత్రం మళ్ళీ పనిచేయడానికి వంటింటి వైపు వెళ్తాయి. అది వాళ్ళ నిబద్ధత. సరే, ఎలాగూ 10 లక్షలు అని చెప్పి మంచి ఆఫర్ ఇస్తున్నావు కాబట్టి నీకొక విషయం చెప్పాలి. నాకు తెలిసిన డబ్బున్న వ్యక్తి ఒకడున్నాడు. వాడు కూడా నీలాంటివాడే. అదే రేట్కి మీ ఇంట్లో ఆడవాళ్ళు వస్తారేమో కనుక్కుంటావా? ఏం కూసావే అంటూ నన్ను కొట్టడానికి చెయ్యి లేపాడు. సరిగ్గా అది నా చెంపను తాకడానికి కొన్ని క్షణాల ముందు ఇంకో చెయ్యి ఆపింది. చూస్తే ఎదురుగా అర్జున్ కృష్ణ. ఆ చెయ్యి పట్టుకుని నాతో అలా మాట్లాడిన వాడి కడుపులో ఒక్క గుద్దు గుద్దాడు. వాడు నొప్పితో విలవిలలాడుతూ కింద పడిపోయాడు. మిస్టర్ అర్జున్ కృష్ణ, తనెవరో తెలుసా? నా కొడుకు. నా ముందే నా కొడుకును కొడతావా? మర్యాదగా తనకు క్షమాపణ చెప్తావా, లేక మీకు ఇచ్చిన ప్రాజెక్ట్ ఇప్పుడే రద్దు చేయమంటావా అని సన్ గ్రూప్ చైర్మన్ గారు అరిచారు. వాడెవడైతే నాకేంటి, ఇక్కడున్నది ఎవరో తెలుసా? నా మధుమతి. తన మీద చెయ్యి లేపాలి అన్న ఆలోచన వచ్చినా సరే నరికేస్తాను. నువ్వేంటి, నేనే మీ ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేస్తున్నాను అని కోపంగా నా చెయ్యి పట్టుకొని బయటకు నడిచాడు. నాకేం జరుగుతోందో అర్థం కాలేదు. మౌనంగా తన వెంటే నడిచాను. వెళ్తున్న మా వైపు అందరూ ఆశ్చర్యంగా కోపంగా చూస్తున్నారు. కారులో బయలుదేరాం. కాసేపు మా ఇద్దరి మధ్య మౌనమే ఉంది. నా వల్ల ఇంత పెద్ద నష్టం వస్తుందని కలలో కూడా అనుకోలేదు. నాకెందుకో నేనే తప్పు చేశానేమో అనిపించింది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ సారీ సార్ అని అన్నాను. ఎందుకు మధు? నా వల్లే వేల కోట్ల ప్రాజెక్ట్ పోయింది కదా. అలా అనుకోకు, నాకు డబ్బు కంటే ప్రేమే ముఖ్యం. ఆ మాటకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. అంటే ఆయన నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నారా? ఇందాక వాడితో అన్న మాటలు కూడా అలాగే ఉన్నాయి. ఎందుకో నిజం దాచి తప్పు చేస్తున్నాననిపించింది. మనసంతా బాధగా అనిపించింది. ఇంకా కారులో ఉండాలని అనిపించలేదు. సార్, కారు పక్క కాపుతారా? మీ ఇంటి అడ్రస్ చెప్పు మధు, డ్రాప్ చేస్తాను. పర్లేదు సార్, ఇక్కడి నుంచి మా ఇల్లు దగ్గరే, ఏదైనా ఆటోలో వెళ్ళిపోతాను, ప్లీజ్. నా మాటకు ఏమనుకున్నారో ఏమో కారు ఓ పక్కన ఆపారు. ఆయనకు బాయ్ చెప్పి పక్కనే ఉన్న ఆటో ఎక్కాను. ఆటోలో వెళ్తుంటే తెలియకుండానే మనసంతా బాధగా అనిపిస్తోంది. మోసం చేస్తున్నాను అనే ఆలోచనే నన్ను నిలవనీయడం లేదు. ఆయనలో ఆశలు ఇంకా ఎక్కువ అవ్వకముందే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అర్జున్ కృష్ణ గారికి నిజం చెప్పాలి అని నిర్ణయించుకున్నాను. ఇలా ఆలోచిస్తూ ఉండగానే ఫోన్కి ఏదో మెసేజ్ వచ్చింది. చూస్తే శ్వేత దగ్గర నుంచి. అన్నయ్య, ఇందాకే కళ్యాణ్ కాల్ చేశాడు. మీరు ఈ వారం మా పెళ్లి సంబంధం మాట్లాడతారంట కదా, చాలా సంతోషంగా ఉంది, thank you అన్నయ్య.
ఆ మెసేజ్ చూడగానే మళ్ళీ గుర్తొచ్చింది, తన పెళ్లి కోసం డబ్బులు ఎలా సరిచేయాలా అని. పరిస్థితులన్నీ కలిసి నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఇంతలో ఇల్లొచ్చింది. ఇలా ఆలోచిస్తూనే మేడ మీదకు వెళ్ళాను. వచ్చావా సిద్ధు, నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఏమైంది అలా ఉన్నావు అంటూ మధుమతి గారు ఎదురొచ్చారు. ఏమీ లేదండి. నీ మాట లేదంటుంది కానీ నీ మొహం ఏదో ఉందంటుంది, ఏమైందో చెప్పు సిద్ధు. ఏం లేదంటున్నా కదా, అయినా అన్నీ మీకు చెప్పాలా అని గట్టిగా అరిచాను. నా మాటకు మధుమతి గారు సైలెంట్గా పక్కకు వెళ్ళిపోయారు. ఒక్కసారిగా నా మీద నాకే కోపం వచ్చింది. అసలు ఇప్పుడు మధుమతి గారి మీద ఎందుకు అరిచాను? ఇందులో ఆవిడ తప్పేముంది? వెంటనే తన దగ్గరకు వెళ్ళాను. I'm sorry అండి అని చెప్తుండగానే నా నోట్ని తన చేత్తో మూసేశారు. సారీ చెప్పకు సిద్ధు, ఏదో టెన్షన్లో ఉన్నావు, అదే సమయంలో నేను విసిగించాను, అందుకే అరిచేశావు. అయినా నీ కోపం నా మీద కాదు కదా. ఆ మాటకు నాకు ఏం చెప్పాలో తెలియలేదు. అప్పటిదాకా ఉన్న బాధ, కోపం, ఇలా అన్ని భావాలు కలిసి ఎలా బయటకు చెప్పాలో తెలియక మధుమతి గారిని గట్టిగా కౌగిలించుకున్నాను. అలా కాసేపు ఉండిపోయాం. ఉయ్యాల్లో మరి నేను అంటూ బుంగమూతి పెట్టుకుని ఆరాధ్య మా వైపు చూస్తోంది. వెంటనే తనని కూడా ఎత్తుకుని మా మధ్య చేర్చుకున్నాం. అర్థం చేసుకునే భార్య, ప్రపంచం మరిపించే కూతురు. ఈ అందమైన అబద్ధం త్వరలోనే నిజం అవ్వాలని మనసు కోరుకుంటుంది. ఈ క్షణం ప్రపంచం ఇలాగే ఆగిపోతే బాగుండు. సరిగ్గా అప్పుడే, ఇదిగో సిద్ధు, చీరకు ఫాల్స్ కుట్టే వీడియో యూట్యూబ్లో పెట్టివ్వవా అంటూ పీతాంబరం మేడ మీదకు వచ్చాడు. మందు కొట్టే పీతాంబరం ఫాల్స్ కుట్టే పీతాంబరిగా మారిపోవడం చూసి మా ఇద్దరికీ నవ్వాగలేదు. మేమెందుకు నవ్వుతున్నామో అర్థం కాకపోయినా మా నవ్వు చూసి మాతో పాటు ఆరాధ్య కూడా జత కలిపింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.